ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్రలో మునుపెన్నడీ లేని విధంగా మర్చిపోలేని రోజు. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనుల్లో భాగంగా 105 శంకుస్థాపనలు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనులు ఈరోజు 105 శంకుస్థాపనలు స్థానికంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న కూటమి నేతలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందర నాయకుల సమక్షంలో ఆయా డివిజన్లలో అక్కడ స్థానికంగా ఉన్న ప్రజల చేత ఈ కార్యక్రమాన్ని, శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేశామో ఆ అభివృద్ధి పనులన్నీ కూడా స్థానికంగా ఉన్న కూటమి నేతలందరూ కూడా స్థానిక ప్రజల చేత వారందరితో మాట్లాడి వారు ఏమి వర్కులు ఇచ్చినారో ఆ వర్కులకే ఈరోజు ప్రాధాన్యత కల్పించి ఈరోజు శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. మొత్తంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 303 పనులకి శంకుస్థాపన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మొదటి రోజు 105 శంకుస్థాపనలు, రాబో వారం రోజుల్లో కూడా బ్యాలెన్స్ ఏదైతే 198 ఉన్నాయో కూడా కంప్లీట్ చేస్తాం. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మిగతా కూటమిలో ఉన్న బీజేపీ అందరి నేతలకు కూడా, మాకు సహకరిస్తున్న మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి, అదేవిధంగా స్థానిక జిల్లా కలెక్టర్ గారికి ఆనంద్ గారికి, మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ గారికి, అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతటితో ఈ అభివృద్ధి ఆగలేదు, ఇంకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేయాల్సిన చాలా ఉన్నాయి, అవన్నీ కూడా తప్పకుండా తెలియజేస్తామని చెప్తూ ఈరోజు ఈ శంకుస్థాపనలో పెద్ద ఎత్తున పాల్గొన్న స్థానిక ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గతం నుంచి కూడా ఏదైనా శంకుస్థాపన కార్యక్రమం చేపట్టినా, టెంకాయ కొట్టినా దానికి ఒక నిర్దిష్ట ప్రణాళిక వేసుకొని 30 రోజులు 60 రోజుల్లోనో ప్రారంభోత్సవాలు చేసి ఉన్నాం, చేస్తున్నాం కాదు, ఇంతకు మునిపే చేసి ఉన్నాం చాలా. అదేవిధంగా ఏదైతే ఈరోజు శంకుస్థాపనలు చేస్తున్నామో, నిన్ననే సోదరులు శ్రీధర్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఖచ్చితంగా 60 రోజుల్లో మే 20 తారీఖు లోపల ఏదైతే ఈరోజు శంకుస్థాపనలు చేస్తున్నామో అన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేసుకోబడతాయి. గత 8 నెలల్లో ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శంకుస్థాపన చేసామో అటు గ్రామాల్లో దాదాపు 7 కోట్ల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు కానీ మిగతా కార్యక్రమాలు ఏవైతే తీసుకున్నామో ఇప్పటికే కొన్ని పూర్తయినాయి, కొన్ని జరుగుతున్నాయి. ఈరోజు శంకుస్థాపన చేసే 60 రోజుల లోపల పూర్తి చేస్తాం. మేమేదో శిలాఫలకం వేసుకున్నాం, టెంకాయ కొట్టుకున్నాం వెళ్ళిపోయే రకం కాదు. ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలా. ప్రజలు మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో అటు కూటమి ప్రభుత్వానికి, స్థానిక శాసనసభ్యునిగా శ్రీధర్ రెడ్డి గారికి ఇచ్చిన మెజార్టీని మేము ఒక బాధ్యతగా తీసుకుని ప్రజల కోరిక మేరకు, ప్రజల అభిష్టం మేరకు ప్రజలతో నడవాలా, ప్రజలతో మమేకంగా ఉండాలా అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా ప్రజలతో కలిసి నడుస్తాం.